ఏదైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు పామాయిల్ ఫ్యాక్టరీ కోసం ఎమ్మెల్యే గారిని, అలాగే మన మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారిని, అలాగే శ్రీనివాస రెడ్డి గారిని కూడా కలవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే గ్రామస్తుల్లో ఉందో అక్కడ వస్తే ఫ్యాక్టరీ వస్తే పొల్యూషన్ వస్తుందని చెప్పి ఒక దాంట్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా అభిప్రాయంలో ఉన్నారు. డెఫినెట్గా పార్టీ ఇది వచ్చి ఇది వచ్చినట్టయితే, ఫ్యాక్టరీ వచ్చినట్టయితే వాళ్ళు అనుకున్నట్టు ఇక్కడ కలుషం అనేది అంతగా ఉండదు. ఎందుకంటే కొత్త టెక్నాలజీ వచ్చింది కాబట్టి దాని ద్వారా పొల్యూషన్ తగ్గించే ఆస్కారం ఉంటుంది. ఇది మనకి ఒక గ్రామానికి సంబంధించిందో, మండలానికి సంబంధించిన, నియోజకవర్గం సంబంధించింది ఇది. ఎందుకంటే పామాయిల్ రైతులు చాలామంది ఇరవై వేల నుంచి ముప్పై వేల మంది ఉన్నారు ఇక్కడ. వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే రైతులు మనం చూస్తున్నాం, ఇప్పుడు పండించిన పంట తీసుకెళ్లాలంటే మన అప్పారావుపేట కానీ, అశ్వారావుపేట కానీ, లేదా గోద్రేజ్ ఫ్యాక్టరీ తీసుకెళ్లాల్సి వస్తుంది. ఆ పరిస్థితి లేకుండా ఇప్పుడు కల్లూరుగూడెంలో కనుక ఫ్యాక్టరీ నిర్మించినట్టయితే ఇక్కడున్న రైతులందరూ కూడా ఉపయోగపడి దాదాపు ఐదు మండలాల్లో ఉన్న వైరా దగ్గర నుంచి సత్తుపల్లి మండల ప్రజలందరికీ కూడా ఉపయోగపడే విధంగా ఇది ఉంటుంది. కాబట్టి రైతులు కూడా అక్కడున్న కల్లూరు రైతులు కూడా ఒక్కసారి, కల్లూరు రైతులు కూడా ఒకసారి ఆలోచించి మళ్ళీ ఒకసారి అందరినీ కూర్చోబెట్టి దీని మీద ఉన్న అపోహలన్నీ కూడా తొలగించడానికి ఎమ్మెల్యే గారు ప్రయత్నిస్తారు. అలాగే అవసరమైతే తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారిని కూడా సూచన సలహా ప్రకారం అక్కడ ఏ విధంగా చేస్తే బాగుంటుంది అని చెప్పి వాళ్ళకు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి రైతులందరినీ కూడా ఒక వేదిక మీద కూర్చొని ఏదైనా అపోహలు ఉంటే తొలగించుకొని, ఎందుకంటే వేంసూరు మండలం అభివృద్ధి చెందాల్సిన ప్రాంతం కాబట్టి ఒక ఫ్యాక్టరీ వచ్చిందంటే చాలా అభివృద్ధి చెంది చుట్టుపక్కల గ్రామాలు కూడా అలాంటి ఫ్యాక్టరీని మనం దూరం చేసుకుంటే మనకి ఇబ్బంది ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అక్కడున్న ప్రజలు కూడా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోవాలని చెప్పి అక్కడున్న కల్లూరు గ్రామస్తులు కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఈ ఫ్యాక్టరీ అనేది మనకి చాలా ఉపయోగకరమైంది. ఇక్కడ ఉన్నట్టయితే మన లోకల్ దాదాపు యాభై నుంచి వంద మందికి మనకి నిరుద్యోగులు కూడా కల్లూరు గ్రామం నుంచి చుట్టుపక్కల కూడా మనం వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాం. కాబట్టి కల్లూరు కూడా గ్రామస్తులందరూ కూడా మళ్ళీ ఒక్కసారి ఆలోచించి ఒక వేదిక మీద కూర్చొని దీనికి ఎలాంటి పరిష్కారం చేయాలని మీరే సూచించినట్లయితే దాని ప్రకారం కూడా మండలం ఉన్న నాయకులు కానీ, లేకపోతే ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఒక నిర్ణయానికి వచ్చి ఫ్యాక్టరీని ఎలా ముందుకు నడిపించాలనేది అభిప్రాయం తీసుకుంటాం. Okay, thank you very much.